Welcome to Telangana B R S tech. ఈరోజు భారత ప్రధానిగా చేసిన మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఆయన ఐదు సంవత్సరాలు భారతదేశ ప్రధానిగా చేశారు. అక్కడికి భారతదేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోదీ ప్రధాని కూడా చేరుకున్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. మరి ఆయన అనేక పదవులు చేపట్టారు మన్మోహన్ సింగ్ గారు. మాజీ మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్ అని కూడా సంబోధిస్తారు. భారతదేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోయిన మహోన్నత వ్యక్తికి గౌరవ సూచకంగా ప్రధానమంత్రి అలాగే మంత్రివర్గం భారత దేశమంతా ఒక్కసారిగా మన్మోహన్ సింగ్ లోటు శోకసంద్రంలో ముంచింది. ఆయనకు గట్టి నివాళి మనందరం అర్పిస్తున్నాం. జై భారత్ మాతాకి. మన్మోహన్ సింగ్ గారి ఫోటో చూడొచ్చు. ఇక ఆయన మనకు లేరు, తిరిగి రాని లోకాలకు, అంటే ఆయన జీవన క్రియలు ఆగిపోయి మన భరత భూమిలో కలిసిపోయారు, అంటే మరణించారు. ఇక భారత ప్రధానిగా చేసిన మహోన్నత వ్యక్తులలో జాబితాలో తనకంటూ ఒక చరిత్ర రాసుకున్నటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్. ఆయన చేసిన సేవలు ఈ యొక్క భారతదేశం ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటుంది. ఆయన మరి శ్రామికులకు, బీదవారికి ఏం చేసిండంటే ఉపాధి హామీ పథకం కల్పించిండు, గ్రామీణ్ రోజ్గార్ యోజన, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు స్థాపించి భారతదేశాన్ని మహోన్నత స్థితిలో ఉంచినటువంటి మహోన్నత వ్యక్తి. మరి ఈరోజు మనకు దూరం అవ్వడం, మన్మోహన్ సింగ్ గారు దూరం అవ్వడం అనేది మనకు చాలా బాధ కలిగించే విషయమే. ఆయన అనేక రంగాలలో భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయే వ్యక్తిగా మనం చూసినాం. రెండు వేల ఇరవై నాలుగు మరి ఇరవై ఆరు తారీఖు నైటు ఆయన ఎయిమ్స్ హాస్పిటల్కు వెళ్ళి అక్కడ అనారోగ్య పరిస్థితిలో ఆయన మరణించడం బాధాకరం. ఈ యొక్క ఇరవై రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలో ఒక మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అనేక పదవులు చేపట్టినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి కోల్పోయింది భారత్. కాబట్టి ప్రపంచ దేశాలంతా కూడా అక్కడికి వచ్చేసి ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. జాతీయ జెండా ఆయన యొక్క శవం పైన నీడలాగా పట్టుకున్నారు. అనేక దేశస్తులు ఆయనకు మంచి ఆత్మకు శాంతి కలగాలని ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాల వారు, అందులో తెలంగాణ కూడా ఒక రాష్ట్రం. మా రాష్ట్రం నుంచి కూడా ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్నాం. ఏదేమైనా డాక్టర్ మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై రెండు జన్మించారు, రెండు వేల ఇరవై నాలుగులో మరణించారు. ఇంతటి మహోన్నత వ్యక్తి కాబట్టి ఆయన యొక్క జ్ఞాపకాలు స్థిరస్థాయిగా ఎప్పుడు ఉండా ఉంటాయి, ఉండాలని కూడా మనం కోరుకుందాం. ఈ మహోన్నత వ్యక్తి ఆ యొక్క కాశీ లాగా ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటాడు. జై హింద్, జై భారత్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా మన్మోహన్ సింగ్ అంచెలంచెలుగా ఎదిగి భారత్ను పరిపాలించినటువంటి మహానేత. ఆయనను చూడడానికి నరేంద్ర మోదీ మరియు అమిత్ షా మరి చాలామంది ముఖ్య నేతలు ఇక్కడ ఆయన యొక్క శవాన్ని ఇక్కడ చూడొచ్చు. కింద పడుకోబెట్టారు మన్మోహన్ సింగ్ గారిని. మనం ఇలాంటి యొక్క వ్యక్తి అనేక టీవీ ఛానల్స్ వారు అక్కడ ఉన్నారు. ఇక్కడ ఆయనకు అంత్యక్రియలు నిర్వహించేటటువంటి పరిస్థితి చూస్తున్నాం. జై హింద్, జై భారత్.